హలో, నేను మీ CS Rao. ఎంకిపెళ్లి సుబ్బు సాగుకొచ్చింది అంటారు. అలాగే ఆపరేషన్ సింధూర్ సక్సెస్ ఇప్పుడు చైనాకి, ఆ దేశానికి ప్రభావం చూపిస్తుంది. ఎలా అని అంటారా? చైనా దేశం ఉత్పత్తి చేస్తున్నటువంటి రక్షణ వస్తువుల మీద ఇప్పుడు అనుమానం కలుగుతుంది. ఆ దేశానికి సంబంధించినటువంటి రక్షణ ఉత్పత్తులు సరిగా పనిచేయవు అనేటువంటి అభిప్రాయం ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిపోయింది. దాంతోపాటు 75% స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి భారత రక్షణ ఉత్పత్తులు అద్భుతంగా పనిచేస్తున్నాయి అనేటువంటిది నిరూపితమైంది. దీంతో ప్రపంచంలో ఉండేటువంటి అనేక దేశాలు ఇప్పుడు భారతదేశం వైపు, భారతదేశం ఉత్పత్తి చేసేటువంటి రక్షణ ఉత్పత్తుల వైపు చూస్తూ ఉన్నాయి. ఇది చైనాకి కంటగింపుగా ఉంది. చైనా ఒక రకంగా ఆపరేషన్ సింధూర్ క్రమంలో అబాస్పాలైంది. పాకిస్తాన్కి మేము ఎలాంటి రక్షణ ఉత్పత్తులు ఇవ్వలేదు, మేము ఎలాంటి సహాయం చేయలేదు అని చెప్పి చెప్తుంది చైనా. కానీ చైనా నుంచి కొనుగోలు చేసినటువంటి రక్షణ ఉత్పత్తులను పాకిస్తాన్ ఉపయోగించింది. ఆపరేషన్ సింధూర్ క్రమంలో పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి డ్రోన్స్, రాడార్లు వీటిని భారతదేశం ఉపయోగించి సక్సెస్ అయింది. ఒక రష్యా నుంచి తీసుకొచ్చినటువంటి S-400 తప్ప మిగతా అన్నీ కూడా ఆల్మోస్ట్ స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి భారత రక్షణ ఉత్పత్తులనే ఉపయోగించింది. కానీ చైనా ఉత్పత్తులను ఉపయోగించినటువంటి పాకిస్తాన్ అత్యంత దారుణంగా ఓటమి చవిచూసింది. వాళ్ళు ఉపయోగించినటువంటి గగనతల రక్షణకు సంబంధించినటువంటి ఆయుధాలు కానీ, రాడార్లు కానీ, లేదా ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ ఇవన్నీ కూడా చైనా నుంచి ఎక్కువగా కొనుగోలు చేసినవే. అవి ఏవి భారత రక్షణ ఉత్పత్తుల ముందు నిలబడలేకపోయాయి. అంతేకాదు, టర్కీ సరఫరా చేసినటువంటి డ్రోన్స్ అవి నిలబడలేకపోయాయి. భారత స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి రక్షణ ఉత్పత్తులదే పైచేయిగా నిలిచింది. ఇది ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఇప్పుడు చైనా ఇప్పటి వరకు బలమైనటువంటి దేశం, ఆర్మీ పరంగా చాలా బలంగా ఉంది అనేది ప్రపంచంలో ఒక టాక్ ఉండేది. ఇప్పుడు అది కాస్త బలహీనపడింది. దానికి కారణం ఏంటంటే పాకిస్తాన్ నుంచి కొనుగోలు చేసినటువంటి PL-15 అనేటువంటిది గగనతల రక్షణకు సంబంధించి PL-15 ఇది అట్టర్ ఫ్లాప్ అయింది. దీన్ని భారత air force, Indian air force ఈజీగా కొట్టేసింది. దానికి సంబంధించినటువంటి శకలాలను ఇప్పుడు ఫోరెన్సిక్ పరిశీలిస్తూ ఉంది.
భారత ఎయిర్ ఫోర్స్ PL-15ని టార్గెట్ చేస్తే అది కూలిపోయింది. దానికి సంబంధించిన శకలాలు ఇప్పుడు ఫోరెన్సిక్ దగ్గర ఉన్నాయి. అలాగే గగనతలాలో తిరిగినటువంటి డ్రోన్స్ కానీ లేదా ఇతరత్ర మిజైల్స్ కానీ క్షిపణులు ఇవన్నీ కూడా చైనాకి సంబంధించినటువంటివి, అవన్నీ పనిచేయకుండా పోయాయి. భారత సాయుధ సంపత్తి ముందు నిలబడలేకపోయాయి. అందుకే ఇప్పుడు చిన్నాభిన్నం అయిపోయింది చైనా రక్షణ ఉత్పత్తుల విభాగం. మరొకటి ఏంటంటే తాజాగా భారతదేశం ఒక ప్రయోగాన్ని చేసింది. భార్గవాస్త్రం, అది సక్సెస్ అయింది. ఒరిస్సాలో దాన్ని ప్రయోగం చేసింది. ఈ భార్గవాస్త్రం అత్యంత విజయవంతంగా ప్రయోగంలో నిలబడింది. ఇప్పటి వరకు మనం భారత ఆర్మీలో ఉన్నటువంటి అత్యంత పవర్ఫుల్ ఏంటంటే బ్రహ్మోస్, ఆ తర్వాత నాగాస్త్రం. ఇవి రెండు ఆపరేషన్ సింధూర్లో బాగా పనిచేశాయి. ఇప్పుడు తాజాగా భార్గవాస్త్రం, ఇవన్నీ మనం మహాభారత యుద్ధంలో విని ఉంటాం. భార్గవాస్త్రం, అలాగే నాగాస్త్రం, బ్రహ్మోస్, ఇలాంటివన్నీ కూడా ఆ పేర్లతోటే ఇప్పుడు భారత ఆర్మీలో ఉన్నటువంటి రక్షణ ఉత్పత్తులు బ్రహ్మోస్ కానీ ఆకాష్ కానీ ఇవన్నీ విజయవంతంగా పనిచేసాయి. భారతదేశ ఆర్మీ ఆపరేషన్ సింధూర్లో ఉపయోగించినటువంటి ఆకాష్ క్షిపణి అత్యంత అద్భుతంగా పనిచేసింది. ఇది యాక్చువల్గా క్విక్ రియాక్షన్ ఉంటుంది, surface to air missile ఇది. చాలా విజయవంతంగా పనిచేసింది. టర్కీ సంబంధించినటువంటి మిజైల్స్ని ప్రయోగించింది పాకిస్తాన్. వాటిని ఆకాష్ చీల్చి చెండాడింది. అంటే భారతదేశ ఉత్పత్తుల యొక్క బలం ఏంటో నిరూపించింది. ఇక ఆరుద్ర, అశ్విని రాడార్లు, ఇవి వీటిని భారత్ ఉపయోగించింది, ప్రయోగించింది. అశ్విని, ఆరుద్ర అనేటువంటి రాడార్లను. ఈ రాడార్లు అక్కడ పాకిస్తాన్ సైన్యం ప్రయోగించేటువంటి వాటిని మార్గ మధ్యంలోనే ఐడెంటిఫై చేసి ఇమీడియట్గా వాటిని కొలాప్స్ చేసి భారత అశ్విని, ఆరుద్ర ఎంత బలమైనవో నిరూపించారు. ఇవి కాకుండా నేత్ర AEWC వ్యవస్థ, నేత్ర అనేది AEWC అనేటువంటి వ్యవస్థ, ఇది 300 డిగ్రీల్లో నిఘాను ఉంచింది. అంటే దాని కన్ను నుంచి తప్పించుకోలేవు ఏది కూడా, మిజైల్ కానీ డ్రోన్స్ కానీ ఏవి తప్పించుకోలేవు. ఇది కూడా భారత ఆర్మీ ఉపయోగించింది. దీన్ని కూడా స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి ఉత్పత్తి ఇది కూడా. అంటే ఆల్మోస్ట్ 75% సాంకేతిక పరిజ్ఞానం, భారత సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి ఉత్పత్తులు ఇవన్నీ కూడా. సో ఇవి బాగా ఉపయోగపడ్డాయి. చైనా అత్యంత ఆధునికమైనటువంటి రక్షణ ఉత్పత్తులను పాకిస్తాన్కి అందజేసినప్పటికీ కూడా గగనతల రక్షణ విషయంలో అవి ఫెయిల్ అయిపోయాయి. భారత్ ఉపయోగించినటువంటివి సక్సెస్ అయ్యాయి. కేవలం 23 నిమిషాల్లో పాకిస్తాన్కి సంబంధించిన ఎయిర్ బేస్ని కొట్టేసాయి. ఎయిర్ బేస్ని కొట్టేయాలంటే ఫస్ట్ అక్కడ పాకిస్తాన్ ఉపయోగించేటువంటి రాడార్లని, రక్షణ వ్యవస్థలని తప్పించుకోవాలి. వాటిని తప్పించుకొని సరిగ్గా ఎగ్జాక్ట్గా ఏదైతే టార్గెట్ పెట్టారో ఆ టార్గెట్లన్నీ కొట్టేసింది భారత ఆర్మీ. భారత ఆర్మీ ప్రయోగించినటువంటి ఆకాష్ కానీ, లేదంటే ఆరుద్ర కానీ, లేదంటే బ్రహ్మోస్ కానీ, లేదంటే ఆకాష్ కానీ, ఇవన్నీ కూడా ఎగ్జాక్ట్గా టార్గెట్స్ని కొట్టేసాయి. అంటే చైనా ఉత్పత్తుల్ని, టర్కీ డ్రోన్స్ని, వీటన్నిటిని ఛేదించుకుంటూ వెళ్ళి పాకిస్తాన్లో ఉండేటువంటి 9 ఉగ్రవాద స్థావరాలని ధ్వంసం చేసింది మన ఆయుధ సంపత్తి. అలాగే పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఎయిర్ డిఫెన్స్ కేంద్రాలని కొలాప్స్ చేసింది. మన ఐఎన్ఎస్ విక్రాంత్ అరేబియా సముద్రంలో చెలరేగిపోయింది. దాని దెబ్బకు కరాచీ మునిగిపోయింది. సో ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే భారత రక్షణ ఉత్పత్తులకు సంబంధించినటువంటి నాణ్యత ఇప్పుడు ప్రపంచ దేశాల్ని ఆకర్షిస్తుంది. అందుకే 34% ఎగుమతులు పెరిగాయి, దిగుమతులు కాదు ఎగుమతులు పెరిగాయి. భారత రక్షణ ఉత్పత్తులను కొనుగోలు చేయడానికి ప్రపంచంలో ఉండేటువంటి దేశాలు ఇప్పుడు పోటీ పడుతున్నాయి. అందుకే భారత రక్షణ ఉత్పత్తులు ఎగుమతులు ఈ ఆపరేషన్ సింధూర్ కారణంగా పెరిగాయి. పైగా భారతదేశ బలం ఏంటో ఇప్పుడు తెలిసింది. దశాబ్ద కాలంగా వీటిని ఎక్కడా ప్రయోగించలేదు, ఇప్పుడు ప్రయోగించాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో కలిగినటువంటి బెనిఫిట్స్ ఏంటి? భారత ఆర్మీ అత్యాధునికమైనటువంటి రక్షణ ఉత్పత్తులతోటి ఎంత బలంగా ఉందో ప్రపంచానికి చాటి చెప్పింది. రెండు, భారత రక్షణ ఉత్పత్తుల ఎగుమతులను పెంచుకునే దానికి ఈ ఆపరేషన్ సింధూర్ ఉపయోగించింది. మూడు, ఇప్పటి వరకు భారతదేశ ఆర్మీని చైనా కొంత తక్కువ అంచనా వేస్తూ ఉంది. ఈ ఆపరేషన్ తర్వాత చైనా కూడా ఇప్పుడు భారత ఆర్మీ దగ్గర ఉన్నటువంటి రక్షణ ఉత్పత్తులు, రాడార్లు కానీ, మిజైల్స్ కానీ, డ్రోన్స్ కానీ, బ్రహ్మోస్ కానీ, ఆకాష్ కానీ, ఆరుద్ర కానీ, వీటన్నిటిని గమనించిన తర్వాత చైనా కూడా ఇప్పుడు వెనకడుగు వేయాల్సినటువంటి పరిస్థితి. అయినప్పటికీ అరుణాచల్ ప్రదేశ్లో కొన్ని భూభాగాల్ని పేరు మార్చి కొంత ఇబ్బంది పెట్టే ప్రయత్నం చైనా చేస్తూ ఉంది. బట్ ఇంతకు ముందులాగా ఒంటికాల మీద వచ్చేటువంటి పరిస్థితి చైనాకి ఉండకపోవచ్చు. కారణం, ఆపరేషన్ సింధూర్ ఊహించినటువంటి విధంగా సక్సెస్ అయ్యింది. అటు పాకిస్తాన్కి బుద్ధి చెప్పడంతో పాటు చైనాని అప్రమత్తం చేసి ఎగస్ట్రాలు చేస్తే ఢీ కొట్టగలము అనేటువంటి సందేశాన్ని ఇవ్వగలిగింది. ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశ రక్షణ ఉత్పత్తులను కొనుగోలు చేసేలాగా తమ వైపు తిప్పుకోగలిగింది. సో ఇన్ని రకాల ప్రయోజనాలు ఆపరేషన్ సింధూర్ కారణంగా ఉన్నాయి. ప్రత్యేకించి చైనా రక్షణ ఉత్పత్తులు అబాసు పాలయ్యాయి ఆపరేషన్ సింధూర్ కారణంగా అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి చర్చ.